హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ ఒక్క పిండి మన ఇంట్లో ఉంటే చాలు, దీంతో చపాతీలు, పుల్కాలు, పూరీలు, దోశలు ఇలా నాలుగు రకాలుగా ఇన్స్టెంట్ టిఫిన్స్ అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. దీనివలన మన ఇంట్లో ఉండే పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఎముకలు బలంగా ఉంటాయి. At the same time weight పెరగకుండా హెల్తీగా తినాలన్నా షుగర్ పేషెంట్లకి, థైరాయిడ్ పేషెంట్లకి ఇలా వీళ్ళకు కూడా ఈ మల్టీగ్రెయిన్ పిండి చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి మల్టీగ్రెయిన్ పిండి కోసం నేనేమేమి తీసుకున్నానో చూసేద్దాం రండి. ఇదిగోండి, ఫస్ట్ గోధుమలు టూ కేజీస్ తీసుకున్నాను. గోధుమలు ఒబెసిటీని కంట్రోల్ చేస్తాయి, మన బాడీ మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తాయి, ఆడవాళ్లలో పోస్ట్ మెనోపాజ్ సిమ్టమ్స్ని కంట్రోల్ చేస్తాయి, అలాగే గుండె జబ్బులను తగ్గిస్తాయి. ఇంకా సెకండ్ది వచ్చేసి జొన్నలు. ఇవి పావు కేజీ తీసుకున్నాను, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అన్నమాట. ఇంకా ఈ జొన్నలు వచ్చేసి క్యాన్సర్ని రాకుండా చూస్తాయి. ఇవి హార్ట్కి, డైజెస్టివ్ సిస్టమ్ హెల్దీగా పనిచేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేస్తాయి. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన త్వరగా ఆకలి కాకుండా చేస్తాయి. ఇంకా థర్డ్ ఐటమ్ శనగలన్నమాట. వీటిలో ప్రోటీన్, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసి మజిల్స్ని స్ట్రాంగ్గా ఉండేలాగా చేస్తాయి. ఇంకా ఫోర్త్ ఐటమ్ వచ్చేసి సజ్జలు. ఈ సజ్జల్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. బాడీ మెటబాలిజం బాగా జరిగేలాగా చేసి వెయిట్ తగ్గడానికి సహాయపడతాయి. వీటిని తీసుకోవడం వలన బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. అలాగే నిద్రలేమితో బాధపడే వారికి బాగా నిద్ర పడుతుంది. ఇంకా ఫిఫ్త్ ఐటమ్ వచ్చేసి సోయా. ఈ సోయాలో కూడా ప్రోటీన్ చాలా ఉంటుంది. ఈ సోయాలో ఉండే ప్రోటీన్ వలన హార్ట్ హెల్త్కి, వెయిట్ మేనేజ్మెంట్కి చాలా మంచిదన్నమాట. కాకపోతే ఇవి థైరాయిడ్ ఉన్నవాళ్ళు తీసుకోకుండా ఉంటేనే మంచిది. డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళ చెప్పిన విధంగా చేసుకోండి. ఇంకా సిక్స్త్ ఐటమ్ వచ్చేసి మొక్కజొన్న. ఇవి బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తాయి, చిన్నపిల్లల్లో గ్రోత్ని పెంచుతాయి, అలాగే డయాబెటీస్ని కంట్రోల్ చేస్తాయి, రక్తహీనతను కూడా తగ్గిస్తాయి. ఇవి తీసుకోవడం వలన చర్మానికి, కంటికి, గుండెకి కూడా చాలా మంచిదన్నమాట. సెవెంత్ ఐటమ్ వచ్చేసి బార్లీ. బార్లీలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన డైజెషన్ సిస్టమ్ బాగా పనిచేసి కాన్స్టిపేషన్ని తగ్గిస్తుంది. బార్లీ యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్లను కూడా తగ్గిస్తుంది. ఇందులో వేడిని తగ్గించే గుణం చాలా బాగా ఉందన్నమాట. కొంతమంది చపాతీలు తింటే వేడి చేస్తుంది అంటారు. అందుకే కొంచెం ఈ బార్లీ వేసుకుంటే మనకి అటువంటి సమస్య ఏమీ ఉండకుండా హాయిగా ఉంటుందన్నమాట చపాతీలు తిన్నా. ఎయిత్ ఐటమ్ వచ్చేసి రాగులన్నమాట. ఇవి కూడా బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తాయి. బోన్స్కి, స్కిన్కి, హెయిర్కి కూడా ఈ రాగులు చాలా బాగా పనిచేస్తాయి. అలాగే ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు మజిల్ టిష్యూస్ని రిపేర్ చేసి త్వరగా ఆ దెబ్బలు తగ్గేలాగా చేస్తాయన్నమాట. ఇంకా నైన్త్ ఐటమ్ వచ్చేసి ఓట్స్. రోల్డ్ ఓట్స్ ఉన్నాయి కదా, అవి తీసుకోండి. ఇంకా ఈ ఓట్స్లో ఫైబర్, ప్రోటీన్ చాలా అధికంగా ఉంటుంది. ఇవి డయాబెటీస్ని, క్యాన్సర్ని కూడా రాకుండా చేస్తాయి. ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేసి చెడు కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసి వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా సహాయపడతాయి అన్నమాట.
ఈ ఓట్స్లో ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ పేషెంట్లు కానీ, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళని కానీ, డైట్ చేయాలనుకున్న వాళ్ళు కానీ చాలా చాలా వెరైటీస్ చేసుకొని తింటుంటారు. ఇంకా టెన్త్ ఐటమ్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్. వీటిని అవిసె గింజలని కూడా అంటారనమాట. ఈ ఫ్లాక్స్ సీడ్స్ హార్మోన్లని సమతుల్యం చేయడంలో, క్యాన్సర్ కారకాలతో పోరాడటంలో వీటిలోని పోషకాలు కీలక పాత్ర పోషిస్తాయన్నమాట. వీటిల్లోని పోషకాలకు రొమ్ము, అండాశయ క్యాన్సర్ కారకాలతో పోరాడే శక్తి ఎక్కువగా ఉంటుంది. వీటిలో లభించే పోషకాలు జుట్టు, గోళ్ళు, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇంకా లెవెన్త్ ఐటమ్ మెంతులు అన్నమాట. ఈ మెంతులు తీసుకోవడం వలన అజీర్తి, ఉబ్బరం, మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలు తగ్గుతాయి. వీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వలన ఎల్డిఎల్ చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. వీటిని షుగర్ ఉన్న వాళ్ళు డైలీ తీసుకోవడం వలన షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. లేడీస్కి పీరియడ్స్ సమయంలో వచ్చే కడుపు నొప్పిని కూడా ఇవి తగ్గిస్తాయి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ పదకొండు రకాల ఐటమ్స్ను బాగా శుభ్రం చేసుకోవాలి. అంటే రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా బాగా చెరిగి, రాళ్ళు ఏమైనా ఉంటే వేరేసుకొని బాగా శుభ్రం చేసి కలిపాను అనమాట నేను. మీరు కూడా చూసుకోండి, చూసుకొని ఇలా కలుపుకోండి. వీటిల్లో నేను వచ్చేసి ఓట్స్ ఒకటి, జొన్నలు ఒకటి, పావు కేజీ పావు కేజీ కలిపాను. అంటే two fifty grams two fifty grams కలిపాను. మిగిలినవన్నీ హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ కలిపాను. మెంతులు వచ్చేసి ఒక రెండు గుప్పెళ్ళు వేశాను అనమాట. ఇవి కొలతలు.
వీటన్నింటినీ రెండు రోజులు బాగా ఎండలో ఎండబెట్టుకొని ఇదిగోండి మరపట్టించాను.
మరపట్టించింది అలాగే కలిపేయకండి, దాన్ని కూడా జల్లెడ పట్టండి. జల్లెడ పడితే దాంట్లో ఏమైనా మిగులుతాయి కదా, అవి జొన్నలు, పచ్చిశనగపప్పు ఇలాంటివి ఏమైనా మిగులుతాయి కదా, అవన్నీ జల్లెడలో ఉండిపోతాయి. మనకి మెత్తటి పిండి కిందకు వస్తుందన్నమాట. ఇదిగోండి నేను జల్లెడ పడుతున్నాను. మా ఇంట్లో ముగ్గురు ఉన్నాము. మా ముగ్గురికి సరిపోయినంత పిండి తీసుకున్నాను. తీసుకొని జల్లెడ పట్టిన తర్వాత ఇదిగోండి దాంట్లో మెదగకుండా ఉన్నాయి కదా, ఇవి జొన్నలు, గోధుమలు ఇవి వచ్చాయి చూడండి, ఇలా వస్తుంది అన్నమాట. ఇంకా దీన్ని పడేసి మనం మిగిలిన మంచి పిండిని కలుపుకుందాం. ఇంకా దీంట్లో కొంచెం సాల్టు, ఒక గెరిటె ఆయిలు, ఇంకా వాటర్ పోసుకొని బాగా స్మూత్గా వచ్చే వరకు పిండిని కలుపుకోవాలి. పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటామో అంత స్మూత్గా చపాతీలు వస్తాయి. అది ఏ పిండి అయినా సరే బాగా చాలాసేపు, నేనైతే ట్వంటీ మినిట్స్ నుండి హాఫ్ అన్ అవర్ వరకు బాగా కలుపుతాను అన్నమాట. దాన్ని చాలా సాఫ్ట్గా వచ్చే వరకు కలుపుతాను. అలానే ఇదిగోండి కలిపి పెట్టేసి ఒక టూ అవర్స్ పక్కన పెడతాను. ఇదిగోండి కలిపి పక్కన పెట్టిన తర్వాత ఇలా ఉంటుంది. ఇంకా దాన్ని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీలు చేసుకోవటమే. కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతీ చాలా స్మూత్గా ఉంటుంది. పిండి కూడా మనం ఎక్కువ గట్టిగా ప్రెస్ చేసి రుద్దాల్సిన అవసరం లేదు. పై పైన అలా రుద్దేసినా చాలు, చాలా బాగా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇలా రుద్దుకొని పెనం మీద వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఎక్కువ మాడకుండా తొందరగా కాలిపోతున్నాయి కాలటం కూడా. వీటిని పుల్కాలుగా కూడా చేసుకోవచ్చు, ఇంకా పూరి కూడా చేసుకోవచ్చు. పూరి ఆయిల్ ఫుడ్ కాబట్టి నేను ఆయిల్ వేయకుండా ఇలా చేసుకుంటున్నాను. మేము ఎప్పుడు ఇలానే చేసుకుంటాం చపాతీలు. ఇదిగోండి మొత్తం అయిపోయిన తర్వాత చూడండి, రెండు వేళ్లతో తుంచినా కూడా తునిగుతున్నాయి. లోపల పొరలాగా చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయన్నమాట. ఇలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.
ఇదండి ఇవాల్టి వీడియో. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.